కల్తీ కల్తీ కల్తీ. తినే తిండి కల్తీ, తాగే నీళ్లు కల్తీ, పండించే పంట కల్తీ, వాడే వస్తువులు కల్తీ, ఇట్లా చెప్పుకుంటా పోతుంటే సర్వం కల్తీ అయితేనే ఉన్నాయి. అధికారులు చూసుకుంటూనే ఉంటారు, కల్తీ చేసేటోళ్ళు చేసుకుంటూనే ఉంటారు. అందుకే వెనకటోళ్ళు వందేండ్లు బతికితే ఈ కాలపోళ్ళు అరవేండ్లు కూడా బతుకుతారా అన్న అనుమానంలో ఉంటున్నారు. ఎందుకంటే మనం తినేది కల్తీ తిండి కాబట్టి. ఇప్పటికే ఎన్నో రకాల కల్తీలు బయటపడుతూనే ఉన్నాయంటే ఎన్ని చర్యలు తీసుకున్నా అవి ఆగుతూనే లేవు.
ఈ మూటలు, ఈ నీళ్ళ నుంచి దేవేది, ఈ కింద పడుతున్నది, ఇదంతా ఏందో ఎరికేనా? అల్లం వెల్లుల్లి అంతా కల్తే. వాక్ థూ, ఇది అల్లం వెల్లుల్లా అని కడుపుల పేగులు బయట పడేటట్టున్నాయి కదా. ఏం చేస్తాం మరి, ఏది మంచిదో ఏది చెడుదో దొరకవట్టలేని కాలంలో ఉన్నాం. ఎక్కడ తయారు చేస్తున్నారో ఎట్లా తయారు చేస్తున్నదే తెలియక మంచి రంగుల డబ్బాలెత్తి స్టిక్కర్ మంచిది వేసుడుతోనే పోయి కొంటున్నాం. కానీ దాని వెనుక ఇంగో ఇటువంటి కల్తీ కథలు మస్తున్నాయి.
आप लोग बिहारी है क्या? हाँ?
ఇది హైదరాబాద్ రాజేంద్ర నగర్లా బయటపడ్డది. ఇట్లా కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా ఇటువంటి ఎన్ని రాలేదు. పేస్ట్ కోసం చెట్ల గుజ్జులు వాడుతున్నారు, ఘాటు కోసం కెమికల్స్ కలుపుతున్నారు అని. అయినా కూడా ఎంతమంది దొరికినా ఎన్ని కేసులైనా ఈ కల్తీగాళ్ళు మాత్రం ఆగుతలేరు. ఇక ఏం చేస్తే బాగుంటది? పోతారరే పోతారు. మీరు అల్లం కల్తీ చేస్తే ఇంకా కూడా ఇంకోటి కల్తీ చేస్తాడు, అది మీరు కొనుక్కొని తింటారు కాబట్టి మీ పానాలు కూడా అట్లనే పోతాయి. ఛీ, ఏం తినాలన్నా ఆలోచించే రోజులు. అందుకే జనాలు ఏదైనా కూడా రెడీమేడ్గా దొరుకుతుంది కదా, అల్కగా పనైపోతుంది అని అయితే అస్సలకే ఆలోచించకుండ్రి. సాధ్యమైనంత వరకు ఇంట్లోనే అన్ని తయారు చేసుకుంటే జన పానాలను కాపాడుకున్నోళ్ళు అవుతారు, సరేనా?